కొని వచ్చాడు శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శమంతగముని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ ఏంశతి పత్రాన్ని సమర్పయామి नमो भ्रजुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदण्डाय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विघ्नराजोगणाधिपः तु मके दर्गनाध्यक्षः फालचन् <laughs>

ప్రదక్షిణ నమస్కారా సమర్పయాగుణోయసిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణసిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ విగ్వి జిదే రస్తు రాష్ట్ర శాంతి సుస్థిరత రతా సిద్ధి రస్తు సిదే రాస్తు సర్వో దేవతే రసిద్ధి వినాయక దేవత అనుగ్రహప్రసాఫల రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిష్రస్ మనోవాంఛాఫల సిద్ధిరస్